ఇది బద్వేల్ పట్టణం, కడప జిల్లాలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపుగా పయనించే చిన్న నగరం. చరిత్ర గతంలో బద్వేలుకు కూడా ప్రత్యేకతలు ఉన్నాయి. మరి ఇక్కడి రాజకీయ నేపథ్యం గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా రాజకీయాలలో ఎదగడానికి వారసత్వ పునాది ఎంతో అవసరం. స్థూలంగా చెప్పాలి అంటే భారతదేశ ప్రజాస్వామ్య రాజకీయాలన్నీ కుటుంబ పాలన చుట్టూ పెనవేసుకుని ఉంటాయి అనేది బహిరంగ సత్యం. ఈ అర్హతతో పాటు కులబలం, ఆర్థిక పరిపుష్టి వంటి అంశాలు రాజకీయ రంగంలో రాణింపుకు దోహదపడతాయి. అయితే క్షేత్రస్థాయి నుండి ప్రజాబలంతో, స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదుగుతున్న నేతలను మనం రాజకీయాలలో తరచూ చూస్తూ ఉంటాం. ఆ తరహా ప్రజా నేతల కోవల్లోకి చెందినవాడే డాక్టర్ కొంకుల రాంబాబు. పట్టుదల, కృషి ఉంటే ఏదైనా సాధించగలరు అనేది అక్షర సత్యం. ఒక సాధారణ యువకుడు నాయకుడుగా ఎలా ఎదిగాడు, ఎలా గుర్తింపు తెచ్చుకున్నాడు అన్న విషయాలను రాష్ట్రపతి అవార్డు గ్రహీత, మొల్ల సాహితీపీఠం అధ్యక్షులు, సాహిత్య పరిశోధకులు విద్వాన్ డాక్టర్ గానుగపెంట హనుమంతరావు యొక్క కొన్ని చక్కని మాటలతో జనం మెచ్చిన లీడర్ డాక్టర్ కొంకుల రాంబాబుపై మినీ ఫోకస్. మొదట రాంబాబు యొక్క కుటుంబ నేపథ్యం గురించి తెలుసుకుందాం. వారింటి పేరు కొంకుల. కడప జిల్లా బద్వేలు పట్టణంలోని ఎగువ బ్రాహ్మణ వీధికి చెందిన గ్రామస్తులు. తండ్రి కీర్తిశేషులు కొంకుల శేషయ్య, తల్లి అచ్చమ్మ. ఆ దంపతులకు ఏడు మంది సంతానం, నలుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం ఆగస్టు పదమూడవ తేదీన ఆ పుణ్య దంపతులకు చివరి సంతానంగా రాంబాబు జన్మించారు. తండ్రి ఒంటెద్దు బండి కార్మికుడు, తల్లి కూలి పనులకు వెళ్లేది. తండ్రి ఒంటెద్దు బండి ద్వారా వచ్చే ఆదాయమే ఆ కుటుంబానికి జీవనాధారం. గంపెడు పిల్లలు గల ఆ సంసారాన్ని పోషించుకునే క్రమంలో తల్లి కూడా ఇంటిల్ల పాది పనులు చేసుకుంటూ భర్తకు చేదోడు వాదోడుగా సహాయం చేస్తూ ఉండేది. తల్లిదండ్రులు ఎంత చాకరీ చేసినా గంపెడు పిల్లలు గల ఆ కుటుంబాన్ని పేదరికం రాజ్యం ఏలింది. ఆ గ్రామంలో శేషయ్య మంచి మనిషిగా పేరు తెచ్చుకున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఆయన తన బిడ్డలను చదివించారు. వారిని పోషించుకునే క్రమంలో ఆయన ఏనాడు నిర్లక్ష్యం చేయలేదు. ముఖ్యంగా ఆయన అన్నదమ్ముల మధ్య ఐకమత్యం, కుటుంబ విలువలు వారికి నేర్పించారు.
బద్వేల్ హై స్కూల్లో విద్యార్థులుగా ఎదిగి పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇందులో నా ప్రియమైన విద్యార్థి కొంకుల రాంబాబు. వాడు నా వద్ద శిష్యత్వం చేసి విద్యను ఆర్జించినాడు. అంతేకాకుండా ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి వాళ్ళ నాన్న శేషయ్యని ఒంటెద్దు బండి తోలుకొని వచ్చి వడ్ల మిషన్ దగ్గర కాసుకుని ఉండేవాడు. ఎవరైనా మూటలు వేస్తే ఒడ్లు తోలడము, బియ్యం తీసుకుపోవడము, అవి ఇల్లు చేర్చడము, వాళ్ళు ఇచ్చే బాడుగు తీసుకోవడం. అటువంటి కుటుంబంలో పుట్టి నిరుపేద కుటుంబంలో అంచెలంచెలుగా ఎదిగి పైకి వచ్చినటువంటి వాడు నా ప్రియమైన విద్యార్థి కొంకుల రాంబాబు. అతడు ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో శేషయ్య అచ్చమ్మ పుణ్య దంపతులకు జన్మించాడు. ఏడు మంది సంతానంలో ఈ అబ్బాయి చివరివాడు.
రాంబాబు తన ప్రాథమిక విద్య బద్వేల్ కోట వీధిలోని ప్రభుత్వ పాఠశాల నుండి ప్రారంభమైనది. ఈ పాఠశాలలో ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు చదివారు. ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు బద్వేల్ పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో చదివారు. అనంతరం కళాశాల విద్యను బద్వేల్ బీసీఎస్ఆర్ కళాశాలలో పూర్తి చేశారు. తర్వాత కాలంలో పారిశ్రామిక కళాశాల విద్యను కడప పట్టణంలోని రాయలసీమ ఐటీఐ కాలేజీలో పూర్తి చేశారు. స్థానిక ప్రభుత్వ పాఠశాలలో విద్యాభ్యాసం చేసిన ఆయన డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీ ద్వారా పట్టభద్రుడయ్యాడు. కళాశాల విద్యా దశలోనే రాంబాబు విద్యార్థి సంఘాలకు నాయకత్వం వహించేవాడు. విద్యార్థి సమస్యలకై పోరాడుతూ సమస్యల పరిష్కారానికి కృషి చేసేవాడు. తద్వారా ఆయన నాయకత్వ లక్షణాలు పెంపొందించుకున్నాడు. రాంబాబుకి నందమూరి తారక రామారావు అంటే అభిమానం. ఆ విధంగా చిత్రరంగంలో హీరో బాలకృష్ణ అంటే వల్లమాలిన ప్రేమ. కడప జిల్లా బద్వేల్లో బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ స్థాపించి అధ్యక్షుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఆ సంఘం ద్వారా పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించాడు. రెండు వేల ఒకటవ సంవత్సరం మార్చి పదహారవ తేదీన తన స్వంత అక్క కుమార్తె అయిన రేనాటి విజయ్ కుమారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు జన్మించారు. పెద్ద కుమార్తె పేరు నవ్యశ్రీ. అమెరికాలోని జమైకాలో డాక్టర్గా ఎంబీబీఎస్ పూర్తి చేశారు. రెండవ కూతురు పేరు క్రాంతిమహి. ఈమె ప్రస్తుతం హైదరాబాద్ నగరంలోని ప్రముఖ యూనివర్సిటీలో బీఎస్సీ సైకాలజీ మొదటి సంవత్సరం విద్యను అభ్యసిస్తున్నారు.
ఉన్నత విద్య చదివేటప్పుడు విద్యార్థి నాయకుడుగా ఉండి మరి వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఎంతో కృషి చేస్తూ వచ్చాడు. తర్వాత ఇతను నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ పెట్టినాడు కాబట్టి అప్పటి నుంచి కూడా వీరారెడ్డి అభిమానంగా ఉంటూ ఇప్పుడు ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే విజయమ్మ రితీష్ రెడ్డికి అండదండలుగా ఉంటూ వారి అభిమానాన్ని చూరగొంటూ మొదటి నుంచి కూడా తెలుగుదేశం అంటే చాలా అభిమానం. రామారావు అన్న రామారావు ఫ్యామిలీ అన్న పంచ ప్రాణాలు సమర్పిస్తాడు. అటువంటి అభిమాని చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం మాజీ మన ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశంలో చేరడము, మరి తర్వాత తన వైపు ఒక వర్గాన్ని పెంచుకుంటూ అభిమానులను పెంచుకుంటూ వ్యాపారాలు చేస్తూ అతను ఎదుగుతూ ఆర్థికంగా కూడా ఎదుగుతూ పది మందిని పోషిస్తూ అందరికీ కూడా అభిమాన పాత్రుడుగా ఉంటూ వచ్చినాడు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బద్వేల్ మండల తెలుగు యువత అధ్యక్షుడిగా, బాలూరు పాఠశాల విద్యా కమిటీ సభ్యునిగా, జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షునిగా, టీడీపీ బద్వేల్ మున్సిపాలిటీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు.
రెండు వేల నాలుగు సంవత్సరం శాసనసభ ఎన్నికలకు సంబంధించి బద్వేల్ పట్టణంలో మొట్టమొదటిసారిగా మెయిన్ బజార్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఏర్పాటు చేశారు. ఆ ఎన్నికలకు సంబంధించి మున్సిపాలిటీ బాధ్యతలు చేపట్టారు. రెండు వేల నాలుగు సంవత్సరంలో టిడిపి లీడర్ పరిటాల రవి హత్యకు నిరసనగా బంద్ నిర్వహించారు. రెండు వేల ఆరు ఎన్నికల్లో బద్వేల్ మున్సిపాలిటీలో అన్ని వార్డులకు పర్యవేక్షణ బాధ్యతలు తీసుకున్నారు. గుంటూరులో జరిగిన యువగర్జన, రైతు గర్జన కార్యక్రమాలకు భారీ జన సమీకరణతో పాల్గొన్నారు. రెండు వేల తొమ్మిది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్కినేని చెన్నైతో కలిసి పార్టీ అభ్యర్థి గెలుపు కోసం బద్వేల్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా పర్యటించారు. రెండు వేల తొమ్మిది ప్రత్యేక తెలంగాణ ప్రకటనకు నిరసనగా టీడీపీ సీమాంధ్ర శాసనసభ్యులు, పార్లమెంటు శాసన మండలి సభ్యులతో నిర్వహించిన బస్సు యాత్రకు భారీ జన సమీకరణతో కార్యక్రమం విజయవంతం చేశారు. రెండు వేల పదకొండు ఉప ఎన్నికల బాధ్యతలు, రెండు వేల పదమూడు పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అనంతరాజపురంలో ఎన్నికల బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగు శాసనసభ ఎన్నికలకు నారా లోకేష్ చేపట్టిన యువ ప్రభంజనం పర్యటనను స్థానిక నాయకులతో కలిసి విజయవంతం చేశారు. రెండు వేల పన్నెండు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం శాసనసభ ఉప ఎన్నికల్లో బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు మేజర్ పంచాయతీ ఎన్నికల బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పదకొండులో జరిగిన ఉప ఎన్నికల్లో నాటి కాంగ్రెస్ మంత్రులుగా ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ, రైల్వే శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయుడు వంటి వారి రాజకీయ ఒత్తిడులకు లొంగకుండా పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా ఆ ఎన్నికల్లో తన బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగు బద్వేలు మండల పరిషత్ ఎన్నికల్లో ఎంపీపీ, జెడ్పీటీసీ అభ్యర్థుల గెలుపు కోసం ఎన్నికల బాధ్యతలు నిర్వహించి ఎంపీపీ, జెడ్పీటీసీలను గెలుచుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నికల్లో బద్వేలు మున్సిపాలిటీ సమన్వయ కమిటీ సభ్యునిగా ఉండి ఇరవై ఆరు వార్డులను పర్యవేక్షణ బాధ్యతలు నిర్వహించి ఆ ఎన్నికల్లో ఇరవై ఆరు వార్డులకు గాను ఇరవై ఒక్క వార్డులు గెలుపొంది మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన వస్తున్న మీకోసం పాదయాత్రలో తరచూ పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు సమైకాంధ్ర కోసం నియోజకవర్గంలో నిరాహార దీక్షలు, ధర్నాలు, రైతు పోరు, ఇదేమి కర్మ, ఇంటింటికి టీడీపీ రా కదలిరా వంటి అధిష్టానం ఆదేశించిన కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. నారా చంద్రబాబు నాయుడు అరెస్టుకు నిరసనగా బద్వేల్లో ధర్నాలు, ర్యాలీలు, నిరాహార దీక్షలు ప్రతిరోజు నిర్వహించారు. ఇలా రాజకీయ రంగంలో ఎదుగుతూ తనకంటూ గుర్తింపు తెచ్చుకొని మరొక వైపు సామాజిక సేవా రంగంలో, వ్యాపార రంగంలో ఒక్కొక్క మెట్టు అధిగమించాడు కొంకుల రాంబాబు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉంటూ, తెలుగుదేశం కష్టకాలంలో కూడా పార్టీని అంటిపెట్టుకుని ఉంటూ, సేవ చేసినటువంటి కొంకుల రాంబాబు గారికి ప్రభుత్వము తెలుగుదేశం కార్యకర్తలు గుర్తించి ఆయనకు సముచిత స్థానం ఇవ్వాలని చెప్పేసి సామాన్య కార్యకర్తగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఎందుకంటే కష్టకాలంలో పార్టీని అందరూ వీడినా కానీ ఆయన పార్టీని వీడకుండా పార్టీని నమ్ముకొని తన ధ్యేయమే పార్టీగా పనిచేసిన వ్యక్తులను ఈ రోజు ప్రభుత్వం గుర్తించి ఆయనకు రాష్ట్ర స్థాయిలో ఏదో ఒక సముచిత స్థానం ఇవ్వాలని చెప్పేసి ఒక కార్యకర్తగా మేము సవినయంగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
సామాన్య కార్యకర్తగా ఎదిగి బద్వేలు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి అనేక సేవలు చేసినటువంటి కొంకుల రాంబాబుకు అధిష్టానము గుర్తించి తగిన స్థానం కల్పించాలని కోరుతున్నాను.
ప్రజాసేవలో భాగంగా దశాబ్దాల క్రితమే పోరుమామిళ్ల రోడ్డులోని బ్రాహ్మణ వీధిలో ఉన్న నివాస గృహంలో వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీర్చడం ప్రశంసించదగ్గ అంశం. బద్వేలు పట్టణంలోని స్థానిక పోరుమామిళ్ల రోడ్డులో మంచి పట్టు కలిగిన రాజకీయ ప్రత్యర్థి తన సామాజిక వర్గానికి చెందిన నాటి కాంగ్రెస్ నేటి వైఎస్ఆర్సీపీ నాయకుడికి ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం పార్టీ తరపున నిలిచి రాజకీయంగా తగిన గుర్తింపును పొందారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మొదలుకొని నారా లోకేష్ రాష్ట్ర మరియు జిల్లా నేతల దృష్టిలో తగిన గుర్తింపు పొందిన రాంబాబు మంచి ప్రజానాయకుడుగా పేరు తెచ్చుకున్నాడు. కేవలం రాజకీయ రంగానికే పరిమితం అవ్వకుండా సేవా రంగంలో పలు విద్యా సంస్థలకు, అనాథ శరణాలయాలకు, దేవాలయాలకు, వృద్ధులకు, వికలాంగులకు, చనిపోయిన వారి కుటుంబాలకు నేనున్నాను అంటూ ఆర్థిక సహాయం అందించడంతో పాటు సేవా రంగంలో కూడా కొనసాగి తన దానగుణాన్ని చాటుకున్నారు కొంకుల రాంబాబు. విద్యార్థి దశ నుండే వ్యాపార రంగంలో అనుభవం కూడా గడించాడు. Ram Sai timber depot, Ram Sai wines, Ram Sai paints and hardwares వంటి వ్యాపారాల ద్వారా ఆర్థికంగా స్థిరపడ్డారు. ప్రజాక్షేత్రంలో ప్రధానంగా యువతలో పట్టు నిలుపుకునేందుకు అనేక కార్యక్రమాల ద్వారా ముందుంటారు రాంబాబు. పట్టణంలో ఎప్పటి నుండో శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం పెట్టాలనుకున్న తన ఆలోచనను మిత్రుల సహాయంతో స్థానిక నెల్లూరు రోడ్లో శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాన్ని నెలకొల్పి తన సామాజిక వర్గానికే కాక ప్రజల మన్ననలు కూడా పొందారు రాంబాబు. రాజకీయ, సామాజిక సేవా రంగంలో ఆయన చేసిన కృషికి గాను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఐదవ తేదీన హైదరాబాద్కు చెందిన మనం ఫౌండేషన్ సంస్థ ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో కాపు వర్గానికి చెందిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు బద్వేల్ నియోజకవర్గం టీడీపీ అధినాయకురాలు విజయమ్మ, టీడీపీ బద్వేల్ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండి టీడీపీ ముఖ్య నేతల్లో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు డాక్టర్ కొంకుల రాంబాబు. మరి రాజకీయంగా ఎదిగి మరెన్నో పదవులు చేపట్టి ప్రజలకు సేవ చేయాలని ఆశిద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే మిత్రులు, శ్రేయోభిలాషులు ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆల్ ఓకే చేసి మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేసి ఈ ఛానల్ అభివృద్ధికి సహకరించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.